Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ హై ప్రోటీన్ కలిగిన కర్రీతో మీ ముందుకు వచ్చానండి. Mushroom palak curry అండి. ఈ తీరులో చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మష్రూమ్లో పొటాషియం ఎక్కువగా ఉంటుందండి, సోడియం తక్కువగా ఉంటుంది. డైటింగ్ చేసేవాళ్ళు డైలీ తీసుకోగలిగారంటే చాలా మంచిదండి. అదేవిధంగా మనం పాలకూర వాడుతున్నామండి. పాలకూరలో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి డైలీ మనం పాలకూర తీసుకోగలిగామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు హై ప్రోటీన్స్ కలిగిన Mushroom palak curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో three tablespoon oil add చేసుకోవాలండి. ఇప్పుడు కడిగి శుభ్రపరచుకున్న మష్రూమ్ని యాడ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మనం ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోవటం మంచిదండి. ఇలా వేపుతున్నప్పుడు మష్రూమ్స్లో నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు వేపుకోవాలండి. మష్రూమ్స్ని ఇలా వేపుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. కరెక్ట్గా ఇలా వేగితే సరిపోతుందండి. మనకి వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. ఇప్పుడు మష్రూమ్స్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో సన్నగా కట్ చేసుకున్న పాలకూర యాడ్ చేసుకోవాలండి. పాలకూర అయితే కట్ చేయకముందే వాష్ చేసేసుకొని కట్ చేసుకుంటే మంచిదండి. ఇలా పాలకూర యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పాలకూర కూడా వేపుకోవాలండి. మనం ఈ విధంగా వేపుకోవటం వల్ల కర్రీ అనేది తొందరగాను కుక్ అవుతుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం పచ్చి పాలకూరే డైరెక్ట్గా కర్రీలో యాడ్ చేసామంటే అది వాడేలోపుగా కర్రీ అనేది అస్సలు బాగోదండి. అలా పాలకూర కూడా వేపి పక్కన పెట్టుకొని మరో కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత నాలుగు లవంగాలు యాడ్ చేసుకోవాలండి. రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయని వేపుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేగనవసరం లేదండి, మీడియంగా వేగితే సరిపోతుందండి ఈ కర్రీకి. ఉల్లిపాయ చక్కగా ఈ విధంగా వేగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ Mushroom palak curry అయితే చాలా బాగుంటుందండి. బిర్యానీ రైస్లోకైనా చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి నేను చేసిన ఈ రెసిపీ. మనం మష్రూమ్స్ కానీ లేదా పాలకూర కానీ డైలీ తీసుకోలేకపోయినా పర్వాలేదండి, వీక్లీ వన్స్ అన్నా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చక్కగా నేను చేస్తున్న ప్రాసెస్లో ఓసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అయితే అస్సలు విడిచిపెట్టరండి, అంత మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకి చక్కగా ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తరువాత నాలుగు టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టమోటా కూడా చక్కగా మగ్గించేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి.
అప్పుడే మనకి ఈ కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. చూడండి, చక్కగా హై ఫ్లేమ్లో మగ్గించామంటే తొందరగా టమోటా అనేది మగ్గిపోతుంది. ముందుగానే జీడిపప్పు నాలుగైదు నానబెట్టి ఉంచుకోవాలండి వన్ అవర్ పాటు. అలా నానబెట్టిన జీడిపప్పును మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా జీడిపప్పు పేస్ట్ యాడ్ చేయటం వల్ల మనకి కర్రీ అనేది చిక్కదనం వస్తుంది. చిక్కదనంతో పాటు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. తక్కువ మసాలాతో ఎక్కువ ప్రోటీన్స్ ఉండే విధంగా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. చక్కగా మనకి ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మష్రూమ్స్ యాడ్ చేసుకొని మరొక త్రీ మినిట్స్ వరకు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మగ్గించుకోవాలండి. రెసిపీ లాంగ్గా ఉంది అనుకోకండి, మనకి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎంత టైం అయినా కేటాయించి చేసుకొని తిని తీరాల్సిందే కదండి. చక్కగా ఒక త్రీ మినిట్స్ వరకు మష్రూమ్స్ యాడ్ చేసిన తర్వాత మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మగ్గించి ఉంచుకున్న పాలకూర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. భలే టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఇంటిల్లా పాది చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఈ కర్రీ అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం వేసిన పాలకూర కూడా కర్రీలో కలిసే విధంగా ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఈ స్టేజ్లో సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా మగ్గిన తరువాత one tablespoon garam masala add చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓసారి చూసేయండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి, కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మీరు ఏ రెసిపీ అయినా చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఇలా మనం వేసిన మసాలా అంతా కలిసిన తర్వాత మనం కర్రీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే వాటర్ కూడా దానికి తగినంత యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను హాఫ్ కప్పు వాటర్ అనేది యాడ్ చేసి ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన హై ప్రోటీన్ కలిగిన కర్రీ రెడీ అయిపోయిందండి. Mushroom palak curry అండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.